భూమి ఉదయ్తో కలిసి బ్యాచిలర్ పార్టీకి వెళ్తుంది. ఉదయ్ కావాలని గగన్ని కూడా ఆ పార్టీకి పిలుస్తాడు. గగన్ కూడా ఆ పార్టీకి వస్తాడు. ఇక అక్కడ గగన్ని చూసి భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో ఉదయ్ భూమి దగ్గరికి వచ్చి, రా భూమి కలిసి డ్యాన్స్ చేద్దాం అని అంటూ ఉంటే, ఏంటి ఇప్పుడా డ్యాన్సా అని భూమి అంటూ ఉంటే, అవును ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేస్తాం, ఇదే కదా మన బ్యాచిలర్స్ పార్టీ, మనం కాకపోతే ఇంకెవరు డ్యాన్స్ చేస్తారు అని అంటూ ఉంటాడు. ఇక తప్పక భూమి ఉదయ్తో కలిసి డ్యాన్స్ చేయడానికి ఒప్పుకుంటుంది. ఉదయ్ భూమిని పట్టుకొని ఇక డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. గగన్ భూమి ఉదయ్తో కలిసి డ్యాన్స్ చేయడం చూసి చాలా బాధపడిపోతూ అక్కడ ఉన్న మందు మొత్తం కూడా తాగేస్తూ ఉంటాడు. ఉదయ్ కూడా గగన్ చూస్తున్నాడు అని కావాలని భూమి నడుం మీద చేయి వేసి వెనక నుండి తనని హక్ చేసుకొని ఇక గగన్ని రెచ్చగొడుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. అది చూసి గగన్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇంతలో భూమి గగన్ దగ్గరికి వచ్చి, నీకు మందలవాటు లేదు కదా బావా అని అడుగుతూ ఉంటే, నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని గగన్ అంటూ ఉంటాడు. నా పరిస్థితుల్లో ఉండి ఒకసారి ఆలోచించు బావా అని భూమి అంటూ ఉంటే, అవునా అయితే క్యారెక్టర్స్ చేంజ్ చేసుకుందామా అని గగన్ అంటూ ఉంటాడు. ఇక సరే అని భూమి అంటూ ఉంటుంది. భూమి గగన్ లాగా, గగన్ భూమిలాగా క్యారెక్టర్స్ చేంజ్ చేసుకుంటారు. ఇక మాట్లాడు అని గగన్ అంటూ ఉంటే, నిన్ను మొదటిసారి చూసినప్పుడే ప్రేమించాను బావా అని భూమి అంటూ ఉంటే, నిన్ను చూసినప్పుడే నా సోల్మేట్ అని నేను అనుకున్నాను అని గగన్ అంటారు. ఇద్దరు కూడా ఒకరి మనసులో ఉన్న ప్రేమను బయటికి ఎక్స్ప్రెస్ చేసుకుంటూ ఉంటారు. ఇంతలో భూమి ఇక I love you, నేను నీ భార్యని బావా అంటూ గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. భూమి అలా హగ్ చేసుకునేసరికి గగన్ చాలా సంతోషపడిపోతూ తను కూడా భూమిని హగ్ చేసుకుంటాడు. ఇక ఉదయ్ అది చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక మరి తాగిన మత్తులో భూమి మెడలో గగన్ తాళి కడతాడా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.